సార్, ఒంటరితనం ప్రాణాలు తీస్తోంది. కమిషన్ ఆన్ సోషల్ కనెక్షన్ తాజా నివేదిక ప్రకారం ప్రతి ఆరుగురిలో ఒకరు ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి గంటకు 100 మంది చనిపోతూ ఉన్నారు. ఏడాదికి ఒంటరితనంతో చనిపోయే వారి సంఖ్య 8,71,000. సో ఒంటరితనం ప్రాణాలు తీస్తోంది సార్. కుంగుబాటుకు, ఆత్మహత్య తలంపునకు కూడా కారణమవుతోందట సార్ ఏకాకి జీవనం అనేది. సో కారణాలు ఏంటి, పరిష్కారాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏకాకి జీవితానికి మొదటి కారణం ఏంటంటే, ఒకప్పుడు మనకు ఉమ్మడి కుటుంబం అంటే ఒక ఇంట్లో ఒక 3-4 జనరేషన్లు జీవించేవారు. సో ఆ ఉమ్మడి కుటుంబం పోయి జాయింట్ ఫ్యామిలీపై న్యూక్లియర్ ఫ్యామిలీ వచ్చింది. ఇప్పుడు ఆటమిక్ ఫ్యామిలీస్ అంటున్నారు. అంటే తల్లి ఒక్కనా తండ్రి ఒక్కనా, పిల్లలు తల్లి దగ్గర తండ్రి దగ్గర ఉండి చదువుకుంటుంటారు. ఎందుకంటే ఉద్యోగాలు వేరు వేరు చోట చేసినప్పుడు అనివార్యమవుతుంది. తర్వాత చాలా కుటుంబాల్లో ఏమవుతుంది అంటే ఆ వర్క్ ప్రెషర్, నారాయణమూర్తి లాంటి వాళ్ళు ఉన్నారు కదా, 70 గంటలు పనిచేయండి, 90 గంటలు పనిచేయండి అని. ఎల్ఎన్టీ చీఫ్లు ఉంటారు, సుబ్రహ్మణ్యంలు. సో అసలు భార్య ముఖం చూసుకుంటే ఎంతకాలం ఉంటావు, నీ ముఖాన్ని నీ భార్యకే చూడబుద్ధి కాదు, ఇలాంటి కహానీలు చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అవసరం లేదు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు చాలామంది IT ఉద్యోగులు చెప్తుంటారు. సో మా భర్త భార్య ఇద్దరు IT ఉద్యోగులు ఉంటే వాళ్ళ డ్యూటీ డిఫరెంట్ టైమింగ్సే ఉంటే ఒకరు వచ్చే సమయంలో ఇంకోరు నిద్రలో ఉంటారు, ఒకరు నిద్రపోయే సమయంలో ఇంకోరు ఆఫీస్కి వెళ్ళిపోతుంటారు. సో ఆ రకమైనటువంటి పరిస్థితి కుటుంబాల్లో ఉంటారు. ఈవెన్ పిల్లలు లేవకముందే బయటికి వెళ్ళిపోయి పిల్లలు నిద్రపోయినాక ఇంటికి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఎప్పుడో ఒక వారంలో ఒకరోజు కలిసేటువంటి పరిస్థితి ఉంటారు. సో కాంటాక్ట్ అండ్ కరస్పాండెన్స్ కాపురాలని నవ్వుతూ ఉంటాం. సో ఎక్కడో ఉద్యోగాలు చేస్తుంటారు, వారానికో 2 వారాలకు ఒకసారి కలుస్తూ ఉంటారు. సో అందువల్ల ఒక రకమైన ఆర్థిక కారణాలు, ఎకనామిక్ సిచ్యువేషన్స్, ఈ ఆధునిక సమాజంలో ఉండే అవసరాలను అలాగే ఆకాంక్షల్ని, both needs and expectations fulfil కావాలి అంటే కుటుంబంలో ఇద్దరు ఉద్యోగం చేసి ఇద్దరు కాస్త సంపాదిస్తే తప్ప, మన తెలుగులో వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడైనట్లు అంటాం కదా, ఆ రకమైన పరిస్థితి ఉంటే తప్ప నడవని సిచ్యువేషన్. కావాలని కోరుకోకపోవచ్చు, కానీ సిచ్యువేషన్ మే మే ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చు. దానివల్ల ఏమవుతుంది అంటే కాస్త ఈ పిల్లలకు ఏకాకిగా ఉండొచ్చు, టీన్ ఏజ్లో మరీ ముఖ్యం ఏకాకిగా ఉండవచ్చు. తర్వాత నీకు ఈవెన్ వ్యక్తులుగా కూడా అప్పుడు మీకు ఓల్డ్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు ఏమవుతుంది, ప్రొడక్టివిటీ ఏజ్లో ఉన్నవారు క్షణం తీరదు.
సో వాళ్ళకి లైఫ్ అంతా పరుగు పందెం. అందువల్ల వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ బతికున్నప్పుడు ఇబ్బంది లేదు, కనీసం వాళ్ళ ఒకరికొకరు తోడుగా ఉంటారు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అందులో ఎవరో ఒకరు మాత్రం పోయాక చాలా భయంకరమైన ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మన ఇళ్లల్లో కూడా చూస్తారు చూడండి, భర్త భార్య ఎవరన్నా ఒకరు పోయాక మిగతా వాళ్ళు చాలా వీక్ అయిపోతారు, తెలియకుండానే వీక్ అవుతారు. ఎందుకంటే అప్పటిదాకా కొన్ని దశాబ్దాల పాటు మన ఫ్యామిలీ సిస్టమ్ యొక్క గొప్పతనం, ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు కాపురం చేస్తారు, కలిసి ఒకరికొకరు తోడు జోడుగా ఉంటారు. ఒక్కసారిగా తమ లైఫ్ పార్ట్నర్ పోయినప్పుడు ఆ ఏకాకితనాన్ని భరించలేరు. సో అందువల్ల ఎకనామిక్ సిచ్యువేషన్స్లో వచ్చిన పరిణామ క్రమం, ఒకప్పుడు అగ్రికల్చరల్ ఎకానమీ ఉన్నప్పుడు ఆ భూమి చుట్టూ కుటుంబాలు ఉండేవి కనుక నీకు ఎక్కడికో పోయే అవకాశమే లేదు కదా. సో ఇది మొదటి కారణం, ఏకాంతం కావటానికి కారణం. ఈవెన్ ఒక అంత్యక్రియలకు వెళితే అక్కడ అతను చెప్తున్నాడు పూజారి, సో ఏంటి పరిస్థితి అయ్యగారు చెప్తున్నారు, ఏంటి పరిస్థితి అంటే విదేశాలలో ఉండి తల్లిదండ్రుల అంత్యక్రియలకు కూడా రాకుండా ఆన్లైన్లో మాతో అంత్యక్రియలు జరిపిస్తున్నారండి. ఈ ట్రెండ్ కూడా వచ్చింది, చాలా బాధేస్తుంది చేస్తానికి, కానీ మా ధర్మం కనుక మేము చేస్తున్నామని చెప్పాడు. సో ఆ స్థితికి కూడా వచ్చారట, నేను పర్సనల్గా గమనించలేకని అతను చెప్తున్నాడు. సో ఈ రకమైనటువంటి జీవితం మనకు ఒక సినిమాలో ఉంటుంది చూడండి, శతమాన భవతి సినిమాలో. సో ప్రకాష్ రాజ్ అడుగుతాడు, నువ్వు రావాలి అమ్మ, ఇప్పటికీ కూడా తల్లి నీకోసం ఒక ప్లేట్ ఆడ కంచం పక్కకు పెడుతుంది అని. అంటే వాట్సాప్లో పంపుతున్నాం కదా నాన్న ఫొటోస్ అంటారు. సో అంటే మానవ సంబంధాలు టెక్నాలజీ మీడియేటెడ్ హ్యూమన్ రిలేషన్స్ అయ్యాయి. సమస్య ఎక్కడ వస్తుంది? టీవీలు వచ్చాకనే ఈ ధోరణి చూసాం. అప్పుడు జోక్గా చెప్పేవాళ్ళం, ఇంటికి అల్లుడొచ్చినా అత్త టీవీ సీరియల్ చూస్తుంటే అల్లుని కూడా పట్టించుకోదని, కావాలంటే అల్లుడు కూడా ఆ సీరియల్ అంతా చూస్తూ అయిపోయినాక హలో మీరు వచ్చారా, ఎప్పుడు వచ్చారు అంటే అత్తమ్మ నేను వచ్చి ఇంకో పలానా అత్త మీద కోడలు భయంకరంగా ఎగురుతున్నప్పుడు వచ్చానంటే అలానా అంటారు. ఆ స్థాయిలో టీవీలు వచ్చాక వచ్చాయి. ఇప్పుడు టీవీలు కూడా అవసరం లేదు, మొబైల్ ఫోన్ వచ్చాక అసలు మనిషి మొబైల్ ఫోన్లోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు కదా, బయటికి ఎక్కడ వస్తున్నాడు? ఎందుకంటే మొబైల్ ఫోనే నీ సర్వస్వం అయిపోయినాక సో మనిషికి బెడ్రూమ్లో ఉన్న వ్యక్తికి ముందు రూమ్లో ఉన్న వ్యక్తి మెసేజ్ ఇస్తున్నాడు, come for dinner, so are you ready అని వాట్సాప్లో మెసేజ్లు పంపుకుంటున్న కాలంలో మనం బతుకుతున్నాం. అందువల్ల ఈ టెక్నాలజికల్ టూల్స్ కూడా ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చాక అసలు మనిషి సోషల్ మీడియా మీడియేటెడ్ లైఫ్గా మారిపోయింది. సో దానివల్ల కూడా ఒంటరితనం పెరుగుతుంది. మీకు నెట్ఫ్లిక్స్ సీరియల్లో ఆ షోలో చూపెట్టారు, ఒక టీన్ ఏజ్లో ఉన్న యువకుడు ఏ రకమైన భయంకరమైన నేరానికి కారణమయ్యాడు. అంటే మనకు తెలియకుండానే మన కుటుంబంలో ఉన్న వారు ఏకాంతాన్ని అనుభవిస్తున్నా మనం గుర్తించం. తర్వాత కమ్యూనిటీ రిలేషన్స్ చాలా చోట్ల దెబ్బతిన్నాయి. సో సామాజిక సంబంధాలు దెబ్బతిన్నాయి, కమ్యూనిటీ యాక్టివిటీస్ దెబ్బతిన్నాయి. మీకు కలిసి ఓ పాటలు పాడుకోవడము, కలిసి ఒకప్పుడు వనభోజనాలు అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? వనభోజనాలు అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే సామూహిక జీవన విధానాన్ని అలవాటు చేస్తానికి. ఇప్పుడు వనభోజనాలు కాస్త కుల భోజనాలు అయిపోయాయి. సో ఆ కులం వాళ్ళే కలిసి తప్ప ఇంకోటి ఏమీ లేదు. సో అలా సామూహికమైన జీవన విధానం అనేది ఒక అరుదైన అంశంగా మారిపోయింది. సో దానికి అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మీకు నగర జీవనం, ముఖ్యంగా సిటీ లైఫ్, నగరాల్లో ఇంటికి చేరడానికి గంట సేపు పడుతుంటే, గంటన్నర పడుతుంటే, ఇంటికి వచ్చాక ఇంకా పక్కింటి వాడితో మాట్లాడి, పక్కింటి వాడితో కలిసి కాఫీ తాగే సమయము, ఓపిక, సహనము ఎంతమందికి ఉంటుంది? సో అదొక రీజన్. ఇలా రకరకాల కారణాల రీత్యా మనిషికి మనిషికి మధ్య అగాధం క్రియేట్ అవుతుంది. ఆ మనిషికి మనిషికి మధ్య క్రియేట్ అవుతున్న అగాధమే ఈ ఏకాకితనాన్ని, ఒంటరితనాన్ని పెంచి అది సమాజంలో ఒక ఉపద్రవంగా మారిపోతుంది. Unfortunately these are all silent epidemics. Social epidemics are silent epidemics. వాటిని మనం గుర్తించం. అందుకే సమాజంలో నిరంతరం విలువల్ని, నిరంతరం మానవీయ విలువల్ని, నిరంతరం సమాజానికి కావలసినటువంటి వాటిని అందించాల్సిన అవసరము చాలామంది పైన ఎందుకుంటుంది అంటే కారణం ఇదే. ఎందుకంటే life is human being is a social being. మనిషి మాత్రమే అసలు ఆ మేరకు మనిషి ఎందుకు, జీవరాశులకే సోషల్ బీయింగ్. మీకు చీమలన్నీ కలిసి ఎక్కడో పార్టీకి వెళ్ళినట్టు, బహిరంగ సభకి వెళ్ళినట్టు వెళ్తూ ఉంటాయి చూడండి. కుక్కలన్నీ ఈవినింగ్ అయితే ఒక దగ్గర కలుస్తాయి, పశువులన్నీ ఇంటికి కలిసి వస్తూ ఉంటాయి, ఆ పక్షులన్నీ కలిసి గూడికి చేరుతూ ఉంటాయి. అంటే జీవరాశుల్లోనే ఈ సహజీవన సిద్ధాంతం ఉంది. అందులో మనిషికి భాష అంటే ధ్వనిని భాషగా మార్చుకొని కలిసి జీవించడాన్ని నాగరికతగా మలుచుకున్న మానవుడేమో ఆ జీవరాశుల్లో ఉండే సహజ లక్షణాన్ని కోల్పోతున్న వేళ మనం బతుకుతున్నాం. దీనికి ఒక కల్చరల్ రినైజెన్స్, సాంస్కృతిక పునర్జీవనం వల్ల మాత్రమే ఒక కొత్త సమాజము, ఆధునిక సమాజము, యాంత్రిక సమాజం కాకుండా మానవీయ సమాజంగా నిలబెట్టగలం మనం.
ఇక పాలిటిక్స్.